హాయ్ హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు మీ ముందుకు వస్తున్నాను ఒక మంచి డిష్ వాషర్తో వస్తున్నానండి. సో ఇదేనండి మేము తీసుకున్న డిష్ వాషర్. ఇందులో ఏంటంటే సో అదే ఆటోమేటిక్గా మనం అంటే సామాన్లు అనేది ప్లేస్ చేస్తే చాలు, అదే ఆటోమేటిక్గా అంతా క్లీన్ చేసేస్తుందండి. సో ఇందులో పైన వచ్చేసి నేను బౌల్స్ పెట్టాను, కింద వచ్చేసి plates and dosa pan and spoons కానివ్వండి, గరిటెలు కానివ్వండి, ప్రతి ఒక్కటి నైఫ్స్ అన్నీ పెట్టుకోవచ్చండి. ఇదేనండి ట్యాబ్లెట్. ట్యాబ్లెట్ ఒకటే కాకుండా పౌడర్ రూపంలో యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి లిక్విడ్ రూపంలో ఉంటుందండి, అది కానీ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ట్యాబ్లెట్ అనేది యూజ్ చేస్తున్నాను మేడం. ఈ ట్యాబ్లెట్ అనేది ఒక వాష్కి ఒక ట్యాబ్లెట్ పెడితే సరిపోతుంది. సో మనము ఈ ట్యాబ్లెట్ అనేది ఇక్కడ ప్లేస్ చేయాలన్నమాట. ఇక్కడ ప్లేస్ చేసి ఆ క్యాప్ అనేది ఖచ్చితంగా క్లోజ్ చేయాలి. క్లోజ్ చేస్తేనే అది వాష్ అనేది ప్రిపేర్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనము దాన్ని క్లోజ్ చేసిన తర్వాత నెక్స్ట్ నేను ఆన్ చేస్తున్నానండి. ఆన్ చేసిన తర్వాత కానీ నేను ఏమన్నా సో నేను పాల బాటిల్ అనేది మర్చిపోయానండి, మళ్ళీ ఓపెన్ చేసి పెడుతున్నాను. ఇది మనము సగంలో కానీ ఓపెన్ చేసుకుని పెట్టుకోవచ్చు, కానీ అప్పుడప్పుడు సరిగ్గా క్లీన్ అవుతాయి, అవ్వవు. సో కాబట్టి టైం చూసి పెట్టుకోవాలన్నమాట. ఇందులో మనకి ఏంటంటే ఇంటెన్సివ్ కడాయి ఉంటుంది, ఎక్స్ప్రెస్ స్పార్కిల్ ఉంటుంది, ఆటోమేటిక్ ఉంటుంది, నెక్స్ట్ ఎక్కువ ఉంటుంది, క్విక్ ఉంటుంది, ప్రీరిన్స్ ఉంటుంది. నేనైతే క్విక్లో పెట్టానండి, ఫార్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది. స్టార్టింగ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనమాట. సో ఇందులో వచ్చేసి వారియో ఎక్కువ ఉంటుంది, హాఫ్ లోడ్ ఉంటుంది, ఎక్స్ట్రా డ్రై ఉంటుంది అనమాట. హాఫ్ లోడ్ యూజ్ చేసినప్పుడు మనకు కరెంట్ అనేది సేవ్ అవుతుంది. మనకు ఒకవేళ కానివ్వండి డ్రైగా కావాలంటే కానివ్వండి ఎక్స్ట్రా డ్రై అనేది యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇందులో మనకి ఏంటంటే బెనిఫిట్, హీట్ వా హాట్ వాటర్తోనే ఇది మొత్తము ప్రాసెస్ అనేది జరుగుతుంది అనమాట. సో హైజీనిక్గా ఉంటుంది. సో మనకు మైక్రోబ్స్ ఇవంతా ఏమి ఉండకుండా క్లీన్గా చేస్తుంది. సో హై టెంపరేచర్ నీటితో జర్మ్స్ కానివ్వండి, బ్యాక్టీరియాని కానీ అస్సలు ఉంచకుండా చేస్తుంది అనమాట. తర్వాత ఇది వచ్చేసి మనకు టైం అనేది సేవ్ అవుతుంది, వాటర్ అనేది తక్కువగా యూజ్ చేసుకుంటాం అనమాట. సో ఇవి యూజ్ చేయడం వల్ల మనకైతే చాలా క్లీన్గా క్లీన్ చేసిందండి. సో ఒకవేళ కానీ ఎక్కువ ఆయిలీ స్టెయిన్స్ కానివ్వండి, గ్రీజ్ ఇలాంటివి ఉన్నప్పుడు మనము క్విక్ కాకుండా ఇంటెన్సివ్ కడాయి కానివ్వండి, ఎక్స్ప్రెస్ స్పార్కిల్ కానివ్వండి, ఇలాంటివి పెట్టినప్పుడు మనకు చాలా బాగా.